అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. గ్రామాలలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని Dlpo బాలామణి అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలంలో శుక్రవారం మండలంలో నీలాద్రిపేట, జడ్రాగంపేట, గండేపల్లి గ్రామాల్లో పొడి చెత్త, తడి చెత్త సేకరణపై ఆమె పరిశీలించారు. కేంద్రాలను తనిఖీ చేసి సేకరణ ఏ విధంగా చేస్తున్నారు అనే దానిపై పంచాయతీ కార్యదర్శి ఫణీంద్ర కుమార్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గ్రామాల్లో ప్రత్యేక దృష్టి పెట్టాలని ఇచ్చిన ఆదేశాల మేరకు మండలంలో ఆయా గ్రామాల్లో పరిశీలించడం జరుగుతుందన్నారు. పంచాయతీ కార్యదర్శి సిబ్బందితో ప్రతిరోజు తడి చెత్త, పొడి చెత్త సేకరణ పరిశీలించి సిబ్బందితో విధులు సక్రమంగా నిర్వహించే విధంగా పనిచేయించాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రామనాథ, సిబ్బంది పాల్గొన్నారు.
ఇది ఒకటి ఉందండి న్యూస్ ఛానల్ అమ్మ.
ఇందులోనే లేదండి.
దొర చూస్తే చెప్తున్నా సార్.
దీన్ని ఇలా పెట్టి కొంచెం జల్లించేయడమ్మా, ఎండగట్టి ఎండబెట్టేసి బయట కొంచెం ఎండలో పెట్టకూడదు, నీళ్ళలోనే.
గాలి వేసుకుంటే అప్పుడు జల్లుకోవచ్చు.
ఇరవై ఐదు కేజీలది పది కేజీలు ఐదు కేజీలు అలా బ్యాగ్లో పెట్టేస్తే ఎవరైనా మనకి కావాల్సిన వాళ్ళు సేల్ చేస్తారు. వానపాలు ఏమైనా ఉంటే కిందకి పోతాయి. సరే అంతే. అలా ఇందులో తక్కువ ఉంది.
అంటే తక్కువ ఉంది మేడం.
మన ప్రభుత్వం వారు చేపట్టిన ఇంటింటి నుండి చెత్త సేకరణ అనే కార్యక్రమం సంబంధించి డోర్ టు డోర్ కలెక్షన్ సంబంధించి మనం ప్రతి గ్రామంలోని జరుగుతుందా లేదా అనేది మన కమిషనర్ గారు, గౌరవ కమిషనర్ గారు ఆఫీసర్స్ అందరినీ పొద్దునే ఉదయం ఆరు గంటల నుంచి ఫీల్డ్లో ఉండాలని చెప్పేసి ఆదేశించారు. ఆ ప్రకారం మేము ప్రతి విలేజ్ ఐవీఆర్ఎస్ కాల్స్లో సెలెక్ట్ అయిన విలేజెస్ అన్నీ కూడా విజిట్ చేసి అక్కడ ఇంటింటి నుండి చెత్త సేకరణ జరుగుతుందా లేదా, అలాగే ఆ చెత్తని షెడ్ దగ్గరికి తీసుకొస్తున్నారా లేదా, సెగ్రిగేషన్ జరుగుతుందా లేదా, వెర్మి కంపోస్ట్ తయారు చేస్తున్నారా లేదా అనేది పరిశీలించడం పరిశీలించడం జరుగుతుంది. ఆ సందర్భంలో నేను గండేపల్లి మండలం గండేపల్లి పంచాయతీ, అలాగే నీలాద్రిరావుపేట, జడ్రాగంపేట ఈ పంచాయతీలు చూడ చూడడం జరిగింది.